హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు మీకు పెరుగు గారెలు ఎలా తయారు చేసుకోవాలో చేసుకునే విధానాన్ని మీకు చూపిస్తానండి. గారెలు తింటే బాడీ హీట్ అవుతుందనేసి మనం అనుకుంటాం, కానీ ఈ పెరుగు గారెలు తింటే మాత్రం బాడీ హీట్ అవ్వదండి. ఎందుకంటే పెరుగుతో తయారు చేస్తాం కాబట్టి గారెలు తిన్నా సరే మనకి హీట్ అవ్వదండి. మనం చేసుకునే విధానాన్ని బట్టి నేను చెప్పే విధంగా మీరు ట్రై చేయండి. పెరుగు గారెలు కూడా చాలా స్మూత్గా వస్తాయండి. ముందుగా మనం మినపప్పుని ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలి. అలా 6 అవర్స్ నానబెట్టుకున్నాక ఆ మినపప్పుని గ్రైండర్లో వేసుకోండి. ఇలా గ్రైండర్లో వేసుకున్నాక కొంచెం వాటర్ వేయండి, మరీ ఎక్కువ వాటర్ వేయొద్దు. ఎక్కువ వాటర్ అయితే మాత్రం పిండి మొత్తం ఆయిల్ని పీల్చుకుంటుంది గారెలు వేసేటప్పుడు. మనం చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఇలా ఆ రుబ్బు అవుతుండగా మనం వేరొక పాత్రలో పెరుగుని తీసుకోవాలి. పెరుగు మరీ పులుపుగా ఉండకూడదు. ఇదిగోండి, ఈ విధంగా పెరుగుని తీసుకున్నాను. దీన్ని మనం మిక్సీ జార్లోనైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా విస్కర్తో అయినా సరే చేసుకోవచ్చు. ఎక్కడ గడ్డలు లేకుండా చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలి. ఆ తర్వాత మనకి కావలసిన విధంగా అందులో వాటర్ వేసుకోండి. అంటే పులుపుని చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఎక్కువ పులుపుగా మాత్రం ఉండకూడదు పెరుగు. ఎక్కువ పులుపుగా ఉంటే మనం 2 డేస్ 3 డేస్ కూడా ఉంచుకోవచ్చు, కానీ పులుపు ఉంటే మాత్రం అన్ని రోజులు ఉంచుకోలేము. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పులుపు లేకుండా పెరుగు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 డేస్ కూడా ఉంటాయి పెరుగు గారెలు. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోండి. వేసుకున్నాక ఆ తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. కరివేపాకు కూడా ఇందులో వేసుకోండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అందులో పచ్చిమిర్చి, అల్లం, ఎండుమిర్చి మొత్తాన్ని కూడా అందులో వేసుకోండి. వేసుకున్నాక వీటన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. పప్పులు అవన్నీ బాగా వేయించుకోవాలి.
ఒక 5 మినిట్స్ అయినా పడుతుందండి అవి బాగా వేయించుకోవడానికి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోండి, లేదంటే మాడిపోతుంది, పప్పులు వేసాం కాబట్టి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్గా కలర్ వచ్చే తర్వాత మజ్జిగని మనం ముందుగా కలిపి పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మజ్జిగని తెచ్చి ఇందులో వేసుకోండి. బాగా కలుపుకొని తర్వాత ఉప్పు పులుపు అన్నీ మొత్తం మనం చూసుకొని ఒక పక్కన పెట్టి మూత పెట్టి ఉంచుకోండి ఈ విధంగా. తర్వాత స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని, ఇది ఐరన్ కళాయి అండి, ఇండాస్ వాల్యూది. ఇది హీట్ అయినా సరే అన్ని సైడ్లు ఒకేలా హీట్ అవుతుంది. మనం ఏ వంట చేసుకున్నా కొంచెం తొందరగా అయిపోతుంది. ఇదిగోండి, మనం వేసుకున్న మినపప్పు కూడా బాగా పేస్ట్ అయిపోయింది. అందులో కొంచెం లాస్ట్లో సాల్ట్ వేసుకోండి, ముందుగా వేయకండి, లాస్ట్లో సాల్ట్ వేసుకోండి. ముందుగా వేస్తే మాత్రం పిండి చాలా జారుగా అయిపోతుంది. సాల్ట్ వేసిన వెంటనే కలిసిపోతుంది కాబట్టి వెంటనే పిండిని మనం ఒక బౌల్లో తీసుకోండి. ఈ విధంగా మొత్తం పిండిని బౌల్లో తీసుకున్నాక కొంచెం సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా ప్యాన్లో ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా చూసుకొని ఈ విధంగా వాటర్లో మన చేతిని డిప్ చేసుకొని గారెలు వేసుకోవాలి. ఎవరికి ఎలా ఇష్టమైతే అలాగే వేసుకోండి గారెలు. కొందరు టీ జాలీలో పెట్టి వేస్తారు, కొందరు కవర్లు పైన పెట్టేసి వేస్తారు. ఎవరికి ఏ విధంగా అయితే ఆ విధంగా వేసుకోవచ్చు గారెల్ని. గారెలు వేసేటప్పుడు మాత్రం మంట హై ఫ్లేమ్లో ఉండాలి. లో ఫ్లేమ్లో మంట పెడితే మాత్రం ఆయిల్ లాగేస్తాయి గారెలు మొత్తం. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోవాలి. పిండి అనేది మరీ జారుగా కాకుండా మరీ టైట్గా కాకుండా మీడియంగా ఉండాలండి. ఈ విధంగా ఉంటే మనకి ఆయిల్ ఎక్కువగా లాగవు గారెలు, లేకపోతే ఆయిల్ ఎక్కువగా లాగేస్తాయి. కొందరు ఇందులో కొంచెం గోధుమ నూక కూడా వేసుకుంటారు, నేను వేయలేదండి ఇందులో గోధుమ నూక. ఈ విధంగా ఒక సైడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే తర్వాత వేరొక సైడు తిరగేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. గారెలు మొత్తాన్ని కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఎంత చక్కగా వచ్చే గారెలు. ఈ విధంగా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మజ్జిగలో వేసుకోండి. వేడివేడిగా ఉండేటప్పుడు వేసుకుంటే పెరుగును బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి గారెలు మొత్తం కూడాను. గారెలు స్పాంజ్లా ఉంటాయి. మొత్తాన్ని అందులో కొంచెం కలుపుకోవాలి గారెలు మొత్తాన్ని. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా గారెలు వేసుకోండి. ఈ గారెలను సమ్మర్లోనైనా తినేయవచ్చు, ఎందుకంటే మజ్జిగతో ఉంటాయి కాబట్టి కూల్గా ఉంటాయి. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. వీటిని కూడా మజ్జిగలో వేసుకోవాలి. ఫ్రై అయిపోయాక గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేసి మజ్జిగలో వేసుకుంటే తర్వాత 1 అవర్ ఇలా పక్కన పెట్టుకుంటే గారెలు ఈ విధంగా నానుతాయండి. చూడండి ఎంత చక్కగా నానాయో. మొత్తం గారెలన్నీ కూడా పెరుగుని బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. కొంచెం పెరుగును కూడా వేసుకోండి. చూడండి ఎంత స్మూత్గా కట్ అయిపోతున్నాయో. నేను చెప్పిన మొత్తాన్ని చూసి, వీడియో మొత్తాన్ని చూసి నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.